అందరికీ నమస్కారం. నివేదన పార్ట్ టూ రచించిన వారు మీనా కుమారి గారు. నువ్వు ఒక డాక్టర్ అయి ఉండి అసలు ప్రెగ్నెన్సీ గురించి ఇన్నాళ్ళు పట్టించుకోకపోవడం చాలా విచిత్రంగా ఉంది అన్నారు మధుసూదన్ గారు. వృత్తిపరంగా దేశదేశాలు ఇద్దరం కలిసి తిరిగి ఎంజాయ్ చేశాము. కానీ ఈ విషయం పట్టించుకోలేదు సార్ అని తలదించుకున్నాడు నందగోపాల్. సారీ నందు, ప్రతి పేషెంట్ని అంత శ్రద్ధగా చూసే నువ్వు నీ విషయంలో ఇలా ప్రవర్తించడం బాధాకరం. దీనికి పరిష్కారం ఎలా సార్ అంటూ అడిగాడు నందగోపాల్. ఇంతలో సిస్టర్ వచ్చింది. సార్, హార్ట్ పెయిన్ అంట, బీపీ ఎక్కువ అయింది. సరే నందా, తర్వాత మాట్లాడుకుందాం. నీ భార్యకు మాత్రం ఏమీ చెప్పవద్దు అంటూ మధుసూదన్ గారు తన రూమ్కి వెళ్ళిపోయారు. పేషెంట్స్ని చూస్తున్నాడే గాని నందగోపాల్ మనసు మనసులో లేదు. చాలా బాధపడుతున్నాడు. ఇంతలో నందిత ఫోన్ చేసింది. హా చెప్పు నందు, ఎలా ఉంది నీకు అన్నాడు నందగోపాల్. నాకేమండి, అప్పుడే తగ్గిపోయింది. కానీ మిమ్మల్ని నిన్న అప్సెట్ చేశానని బాధ అంటున్న నందితాను, అదేం లేదు, అలాంటివి నాకేం ఉండవని నీకు తెలియదా? నేను కొంచెం బిజీగా ఉన్నాను అని ఫోన్ పెట్టేస్తాడు నందగోపాల్. డాక్టర్ గారి ముఖంలో బాధను గమనించింది సిస్టర్ కవిత. ఎప్పటి నుండో హాస్పిటల్లో పనిచేస్తుంది ఆమె. నందగోపాల్ మనసు బాధతో అల్లాడిపోతుంది. తాను ఎంతటి డాక్టర్, పేషెంట్స్ని తన వాళ్ళలాగా భావించి వైద్యం చేస్తాడు. పెద్ద పెద్ద డాక్టర్తో పరిచయాలు ఉండి ఈరోజు తన భార్య విషయంలో ఇంత పెద్ద పొరపాటు ఎలా చేయగలిగాడు? బాధతో నందగోపాల్ కళ్ళు ఎరుపెక్కిపోయాయి. ఏనాడు కంటనీరు పెట్టడం తెలియనివాడు నందగోపాల్కి చిన్నతనం కూడా బంగారు ఊయలలో ఊగుతున్నట్టే గడిచిపోయింది. ఇక పెళ్ళి అయ్యాక అంత చక్కటి గుణవంతురాలైన నందితతో స్వర్గాన్ని చవిచూశాడు. ఏనాడు లేటైందని కూడా అనని ఉత్తమురాలు ఈరోజు ఈ భయంకరమైన పరిస్థితిని తట్టుకోగలదా? ఇక అమ్మా నాన్న ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న వారసులు అసలు రాలేరని తెలిస్తే ఓర్చుకోగలరా? ఎందుకు పిల్లలు పుట్టడం లేదని ఏనాడు అనని తన తల్లిదండ్రులు తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయగలడా? ఎలా ఎలా తట్టుకోవాలి?
నందిత తల్లిదండ్రులు మాకు ఒక్కతే బాబు, మీరు అయినా ముగ్గురు పిల్లల్ని కనండి అని సరదా పడేవాళ్ళు. ఓర్చుకోగలరా ఈ విషయాన్ని అని ఆలోచనలో పడిపోయాడు నందగోపాల్. సార్ మిమ్మల్ని పెద్ద సార్ పిలుస్తున్నారు అని చెప్పింది కవిత. మౌనంగా ఆలోచిస్తున్న నందగోపాల్కి మరొకసారి చెప్పింది. ఏమైందో సార్ చాలా డిస్టర్బ్గా ఉన్నారు. మేడం గారి టెస్టులు వచ్చిన దగ్గర్నుంచి ఇలాగే ఉన్నారు అనుకుంది కవిత. ఆ ఓకే అంటూ ఫ్రెష్ అయి మధుసూదన్ గారి రెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు నందగోపాల్. రా నందు అని పిలిచారు మధుసూదన్ గారు. నందగోపాల్ని చూస్తుంటే చాలా బాధ అనిపించింది మధుసూదన్ గారికి. తన కొడుకు వయసున్న నందు అంటే మొదటి నుండి చాలా అభిమానం మధుసూదన్ గారికి. ఏమి ఆలోచిస్తున్నావు నందు అంటున్న సార్ వైపు చూసి, ఆలోచించడానికి ఏముంది సార్ అని డీలాగా కూర్చుండిపోయాడు నందగోపాల్. సమస్య అనేది ఒకటి ఉంటే పరిష్కారాలు చాలా ఉంటాయి. అది నీ వ్యక్తిత్వం బట్టి అని నందగోపాల్ని ప్రేమతో భుజం తట్టారు మధుసూదన్ గారు. సార్ దయచేసి నా భార్యను దూరం చేసే సలహా మాత్రం ఇవ్వవద్దు ప్లీజ్ అంటున్న నందుని చూసి నవ్వారు మధుసూదన్ గారు. నీకు అలాంటి సలహా నేనెలా ఇస్తాను నందు? నీ చిన్నతనం నుండి నాకు తెలుసు నీ మనస్తత్వం. అలానే చూశాడు నందు. ఖచ్చితంగా మీ జంటను విడదీయకుండా, అలాగని మీ మధ్యకు ఎవరూ రాకుండా మీకు సంతానం కలిగే ఒక పరిష్కారం ఉంది. ఈ మధ్యనే అది చాలా సక్సెస్ అయింది. నీకు తెలుసుగా నందు, సరోగసీ పద్ధతి నీకు చాలా ఉపకరిస్తుంది అని చెప్పారు మధుసూదన్ గారు. అవును మరి నందితకు తెలిస్తే ఆమె తట్టుకోగలదా? అయినా అందుకు మనకు తగిన వాళ్ళు దొరుకుతారంటారా? అంటున్న నందు మాటకు అడ్డం వస్తూ అసలు ఎందుకు నందితకు తెలియాలి? అవసరం లేదు ఆలోచించు నందు అన్నారు మధుసూదన్ గారు. కాకపోతే మనం చేయవలసిన పని తక్షణమే చేయాలి అంతే అని వాళ్ళు చేయవలసిన దాని గురించి మాట్లాడుకున్నారు. నందగోపాల్కి ఆ సలహా చాలా రిలీఫ్ అనిపించింది. వారు అనుకున్నట్టుగానే అన్నీ ఖచ్చితంగా జరగాలి అని మనసులో దైవాన్ని ప్రార్థించాడు నందగోపాల్. ఓకే నందు, అయితే ఒక సలహా. మనం ఎంచుకున్న మనిషిని నేను సిద్ధం చేస్తాను. ఆమెను నువ్వు కూడా చూడాల్సిన అవసరం లేదు. నా మీద నమ్మకమేగా అంటూ నవ్వారు ఆయన. సార్ భలేవారే, మిమ్మల్ని నమ్మకపోతే నా మీద నాకు నమ్మకం లేనట్టే. నాకు ఫిలాసఫర్, గురువు అన్నీ మీరే కదా అంటున్న నందు కళ్ళు చెమర్చాయి. ఓకే గుడ్ లక్ నందు అన్నారు మధుసూదన్ గారు.
మరుసటి రోజు ఒక గంట ముందుగానే హాస్పిటల్ కి వచ్చారు మధుసూదన్ గారు. పేషెంట్స్ కి కావాల్సినవన్నీ చూస్తున్న కవిత పెద్ద సార్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇంత తొందరగా వచ్చారు ఏమిటి? ఒకవేళ అర్జెంట్ కేసు వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారేమో అని అనుకుంటుండగానే మధుసూదన్ గారు కవితని రమ్మన్నట్టు బెల్ కొట్టారు. లోనికి వెళ్ళిన కవితతో నువ్వు చేరిన ఈ పదేళ్లలో నీ మంచి గుణం నాకు తెలుసు. అందుకే నీతో పర్సనల్ విషయం ఒకటి మాట్లాడాలని ఆయన అంటుంటే ఆశ్చర్యపోయింది కవిత. పెద్ద సార్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. ఒకరి గురించి పొగడడం ఏనాడూ వినలేదు. హాస్పిటల్ విషయాలు తప్పితే విడిగా ఏ సంగతులూ ప్రస్తావించరు. బహుశా నందగోపాల్ సార్ గారి విషయం అయి ఉంటుంది అనుకుంది కవిత. మధుసూదన్ గారు నందగోపాల్ భార్య గురించి అంతా వివరంగా చెప్పారు కవితకి. అవును, మనకి సరోగసీ మదర్ కావాలి. ఎవరైనా నీకు తెలిసినవారు, మంచి కుటుంబానికి చెందినవారు. ఇక ఆరోగ్యం అంటే మనం అన్ని టెస్టులు చేస్తాం కాబట్టి ఇబ్బందేం లేదు అని చెబుతున్న పెద్ద సార్ మాటలకు ఆలోచనలో పడింది కవిత. నిశ్చల గుర్తుకు వచ్చింది. నేను కనుక్కొని చెబుతాను సార్ అంది కవిత. కవిత, పొరపాటున ఈ విషయం బయటకు రాకూడదు. ఏ విషయాలు నందిత మేడంకి తెలియకూడదు. నందా సార్ కి అస్సలు ఇష్టం ఉండదు. జాగ్రత్త అని హెచ్చరించారు మధుసూదన్ గారు. మరొక మాట, మనకు చాలా అర్జెంటుగా ఆ మనిషి కావాలి. ఆ సంగతి గుర్తుపెట్టుకో అని చెప్పారు. అనుకున్నట్టుగానే కావాల్సిన మనిషి దొరకడం, అన్నీ సిద్ధం చేయించారు మధుసూదన్ గారు. నందగోపాల్ కి ఆ విషయం చెప్పి వారు చేయవలసింది చెప్పారు. నందగోపాల్ భార్యని ఆస్పత్రికి తీసుకువచ్చారు. డాక్టర్ గారు సూచించినప్పుడు నందితకు ఏమీ తెలియనీయకుండా వారు చేయవలసింది చేశారు. ఎందుకు నందా ఈ టెస్టులు అంటున్న నందితని వారించి మన మంచి కోసమేగా, అమ్మ వాళ్ళు వచ్చేసరికి గుడ్ న్యూస్ నీతో చెప్పించాలని నా కోరిక అంటున్న భర్తను చూసి నవ్వింది నందిత. ఒకరోజు మధుసూదన్ గారు నందాకి శుభవార్త చెప్పారు. మనం తలపెట్టిన కార్యం సక్సెస్ అయింది అని. ఓహో చాలా thanks sir. ఎవరు? అదే ఆమె ఎవరు అని అడిగాడు ఉత్సాహం పట్టలేక. నీకు ముందే చెప్పాను నందా, ఆమెకు తన విషయాన్ని ఎవరికీ చెప్పడం ఇష్టం లేదు. పైగా నీకూ మంచిది. ఇక నీ భార్యకు చెప్పవలసింది తెలుసుగా నీకు. అన్నీ మనం అనుకున్నట్టుగానే జరుగుతున్నాయి అని ఆనందంగా అంటుంటే.
అప్పుడే లోపలికి వచ్చిన కవిత నవ్వుకుంది. నందగోపాల్ నందిత పల్స్ చూసి ఒకసారి నిన్ను చెక్ చేయాలి అన్నారు పెద్ద సార్ అన్నాడు ఆనందంగా. భర్త ఎందుకు అంత ఆనందంగా ఉన్నారో తెలియని నందిత ఆశ్చర్యపోయింది. మధుసూదన్ గారి వద్దకు తీసుకువచ్చారు నందితను నందగోపాల్. ఆయన నందితను పరీక్షించి నీ భర్త అనుమానం నిజమే, నువ్వు తల్లివి కాబోతున్నావు నందిత అని చెప్పారు. ఆ మాట విన్న నందిత ఉక్కిరిబిక్కిరి అయిపోయింది ఆనందంతో. భర్తను చూసి సిగ్గుతో తలదించుకుంది. హా నందా, నీ భార్యకు ఇవ్వవలసిన మందులు అన్నీ స్వయంగా మీరే ఇవ్వండి. నేను చెప్పినప్పుడు మళ్ళీ హాస్పిటల్కి తీసుకురండి నందితను అని చెప్పి పంపించేశారు. నందితకు చాలా ఆనందం కలిగింది. తన తల్లిదండ్రులకు తెలిపింది ఆ విషయం. వారి దీవెనలు తీసుకుంది. అత్తమామలకు చెప్పింది. వారి సంతోషానికి హద్దులు లేకుండా పోయింది. అన్నీ చూస్తున్న నందాకే అనుమానం వచ్చేలా అనిపించాయి ఆ పరిస్థితులు. ఏమైనా తన ఇద్దరి సంగమంతో ఊపిరి పోసుకునే బిడ్డే కదా కావాలి నాకు. కాకపోతే ఆ బిడ్డే వేరొకరి గర్భవాసం ద్వారా ఉదయిస్తుంది. అది చాలు తనకి అనుకున్నాడు నందగోపాల్. నందగోపాల్ ఇల్లంతా కళకళలాడుతూ ఉంది. నందితను చూసి మురిసిపోతున్న తల్లిదండ్రులను, అత్తమామలను చూసి నవ్వుకున్నారు నందగోపాల్. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video please like, share and subscribe to my YouTube channel. Thank you.